సెల్యులోజ్ దారము అంటారు. ఎందుకు సెల్యులోజ్ దారము అంటారంటే దీనిని మొక్కల యొక్క వుడ్ పల్ప్ అంటామమ్మ, వుడ్ పల్ప్ అంటాం. వుడ్ పల్ప్ నుండి దీన్ని తీసుకోవడం జరుగుతుంది. కలప గుజ్జు అంటారు. వుడ్ పల్ప్ అంటే ఏంటమ్మా? కలపై పూత. అంతకుముందు ఒక దోశ వేయాలనుకుంటే, ఒక అట్టు వేయాలనుకుంటే ఆ పెనంకి పిండి అంటుకొని ఉండిపోయేది. మళ్ళీ దాన్ని గీకి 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 అట్ల పెనంతో గీకిన తర్వాత అట్టు వేసేవారు. ఇప్పుడు అట్ల పెనంతో గీకాల్సిన అవసరం లేదు, ఓకేనా? దోశలు స్టైల్గా ఇలా వేస్తున్నారు, ఇలా అంటుంటే గాలిలో ఎగురుతూ ఉన్నాయి అన్నమాట అట్లు, ఓకేనా? అంటే బెంజిన్ మీద OH అనేది వస్తుంది. అదేవిధంగా ఫార్మాల్డిహైడ్ విషయం గురించి మాట్లాడదాం. ధాతువుల నుండి.